హలో ఎవ్రీవన్, ఇక్కడ లావు రవ్వ, ఎర్ర గోధుమల రవ్వ అండి. దాంతో నేను పొంగల్ చేస్తూ ఉన్నాను. ముందుగా ఈ రవ్వ నానబెట్టుకోవాలండి. మనం ఎంత అయితే వాటర్ రవ్వ తీసుకుంటామో దానికి తగినంత వాటర్లో నానబెట్టుకోవాలి. నేనైతే ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను, 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను, వాటర్లో నానబెట్టుకున్నాను. తర్వాత పెసరపప్పు ఏపు తీసుకున్నానండి, ఇది నానబెట్టుకున్నాను. హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను, దీనికి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. తర్వాత పోపు పెట్టుకున్నానండి. నెయ్యి, ఆయిలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మిరియాల పొడి వేసి పోపు పెట్టుకొని ఈ రవ్వలో ఉడికించుకున్న రవ్వలో కలుపుకున్నానండి. ఈ రవ్వని దొడ్డు రవ్వ అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది. ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?